హాయ్ అండి, welcome to my channel Sri vlogs. ఈరోజు మనం చేసుకునే రెసిపీ వచ్చేసి పుధినా చట్నీ అండి. ఫస్ట్ ఒక కడాయి గ్యాస్ మీద పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి దానిలో ఒక గుప్పెడు వేరుశనగకాయ గుళ్ళు వేసుకోవాలండి. నా దగ్గర పచ్చి ఉన్నాయి, అందుకే ఫ్రై చేసుకుంటున్నాను. మీ దగ్గర కానీ ఫ్రై అయినవి ఉంటే ఫ్రై చేయవసరం లేదండి. దానిలో మీ స్పైసీకి తగ్గట్టు గ్రీన్ చిల్లీ వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ చట్నీ వచ్చేసి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకి రోటీలోకి చాలా కమ్మగా అనిపిస్తుంది. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత దానిలో ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కమ్మగా అనిపిస్తుంది, వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నువ్వులు కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో కట్ చేసుకున్నటువంటి 2 టమాటోస్ యాడ్ చేసుకోవాలండి. కట్ చేసుకుని వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి టమాటోస్. చూడండి, టమాటాలు కూడా ఫ్రై అయిపోయినాయి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో గ్యాస్ పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా ఫ్రై అయిన ఐటమ్స్ని తీసి పక్కన ఒక గిన్నెలో పెట్టుకొని తర్వాత అదే గిన్నెలో ఆయిల్ ఆల్రెడీ ఇవన్నీ తీసిన తర్వాత ఆయిల్ ఉంటుంది, అదే ఆయిల్లో ఆయిల్ ఏమి యాడ్ చేయ అవసరం లేదు. కడుక్కున్నటువంటి పుదీనా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పుదీనా అంటే చాలామందికి ఇష్టం ఉండదండి. ఇలాగ చట్నీ కానీ చేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఫ్రై చేసుకుంటూ ఉండాలి పుదీనాని. దానిలోంచి వాటర్ బయటకు వచ్చి మంచిగా ఫ్రై అవుతుంది. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి పుదీనాలో, కానీ తినడానికి ఇష్టపడరు. ఇలాగని చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, వాటర్ అంతా బయటకు వచ్చింది. అలా వాటర్ అంతా పోయే వరకు దీన్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలి పుదీనాని. ఈలోపు మనం ఈ పుదీనా ఫ్రై అయ్యేలోపు మనం ముందు ఫ్రై చేసుకున్నటువంటి పల్లీలు, నువ్వులు, మిర్చి, టమాటో ఇదంతా చల్లారిద్దండి. ఈ చల్లారింది ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ గిన్నెలో వేసుకొని కొంచెం వెల్లుల్లి, ఒక హాఫ్ రెమ్మ, కొంచెం చింతపండు మీ ఫ్లేవర్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చింతపండు అదని మీ ఆప్షన్ అండి. వెల్లుల్లి వేస్తే చాలా బాగుంటుంది. చూడండి, మరీ మెత్తగా కాకుండా బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నటువంటి దానిలో పుదీనా ఫ్రై అయ్యి ఉంది కదా, ఆ పుదీనాని యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. పుదీనా మెత్తగా చేయవసరం లేదండి, కొంచెం బరక కోర్సుగా చేసుకుంటే సరిపోతుంది. కావాలంటే మనం సాల్ట్ చెక్ చేసుకొని మళ్ళీ సాల్ట్ అవసరమైతే యాడ్ చేసుకోవచ్చండి. ఇలా మనం చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా అయితే చేయలేదు పుదీనాని. ఇలా చేసుకొని పక్కన పెట్టుకున్నానండి.
మీ ఇష్టం అండి, మీకు కావాలంటే మెత్తగానైనా మిక్సీ పట్టుకోవచ్చు. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకోసారి కొంచెం పల్స్ మోడ్లో తిప్పుకోవడమేనండి. తర్వాత నేను ఒక కడాయి పొయ్యి మీద పెట్టి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకున్నానండి. దీనిలో తాలింపు దినుసులు వేసుకొని తాలింపు పెట్టుకున్నాను. పోపు ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు అండి. మీ ఇష్టం, మీ దగ్గర తాలింపు దినుసులు ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకొని తాలింపు పెట్టుకోవచ్చు. ఇంగువ యాడ్ చేసుకున్నా కానీ బాగుంటుందండి ఫ్లేవరు. నా దగ్గర నేను యాడ్ చేయలేదు. ఈ ఫ్రై అయినటువంటి తాలింపుని మనం చట్నీలో వేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఈ చట్నీ వచ్చేసి రైస్లోకి, రోటీలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పుదీనా చాలామంది ఇష్టపడి తినరు, కానీ ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.